వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 13. ఉదయం ఆఫీస్ కి బయలుదేరుతున్న విహానాకి బాక్స్ అందిస్తూ ఇంకొకటి కూడా అందిస్తుంది కుసుమ. ఏంటక్కా ఇది? ఒకసారి బయటికి వెళ్ళి చూడు, నీకే తెలుస్తుంది. కొంచెం కొంచెం అర్థమైనా విహాన అనుమానంగానే బయటికి వెళ్తుంది. బ్రాండ్ న్యూ వెస్పాని చూస్తూ తన చేతిలో ఉన్న కీస్ వంక చూస్తుంది. నచ్చిందా విహా? ఆంష్ నా? అవును. వద్దక్కా, నువ్వు ఎవరి బైక్ ఎక్కినా వాళ్ళు హాస్పిటల్ బెడ్ ఎక్కుతారు అని చెప్పమన్నాడు. నువ్వు కూడా ఏంటక్కా వాణ్ణి సమర్థిస్తున్నావా? ఇన్నాళ్ళకి నీలో సంతోషం చూశాను. నా పాత విహాలా నువ్వు లైఫ్ లాంగ్ ఉండాలి అంటే విరాంశ్ నీ పార్ట్నర్గా ఉంటేనే అది సాధ్యమవుతుంది. నేను విరాంశ్ని సమర్థించటం లేదు. అతనే నీకు కరెక్ట్ అని చెప్తున్నాను. విసుగ్గా కుసుమ వంక చూస్తుంది విహాన. కుసుమ మీ చెల్లి రెడీనా అనుకుంటూ వస్తాడు సంపత్. ఈ రోజు నుండి మీకు డ్రాపింగ్ డ్యూటీ లేదు లేండి అంటుంది కుసుమ. అంటే? అటు చూడు అన్నట్టు స్కూటీ వైపు చూపిస్తుంది. స్కూటీ చూడగానే తోక తొక్కిన త్రాచులా బుస్ మంటూ ఎవర్ని అడిగి కొన్నారు స్కూటీ? అది ఎంత కాస్టో తెలుసా? డబ్బులు ఇలా వేస్ట్ చేస్తున్నారా అని తన కడుపు మంట మొత్తం బయటపెడతాడు. లాస్ట్లో ఒక గ్లాస్ వాటర్ తెచ్చి సంపత్ చేతిలో పెట్టి తాగండి అన్నట్టు చూస్తుంది కుసుమ. చేతిలో ఉన్న గ్లాస్ విసిరికొట్టి పెళ్ళాం మీదకి చెయ్యి ఎత్తుతాడు. కానీ అతని చెయ్యి గాల్లోనే ఆగిపోతుంది కళ్యాణ్ పట్టుకోవడంతో. రేయ్ ఇది మీ అమ్మకి నాకు సంబంధించిన విషయం. మధ్యలో నువ్వు రాకు. నా కళ్ళ ముందు అమ్మని కొడుతుంటే అడిగే రైట్ కొడుకుగా నాకు ఉంటుంది అని చెయ్యి విదిలించి ఏం జరిగింది అమ్మా అని కుసుమని అడుగుతాడు. మీ పిన్ని ఆఫీస్లో ఏదో ప్రాజెక్టుకి కష్టపడి పనిచేసిందట. ఆఫీస్ వాళ్ళకి కోట్లల్లో లాభాలు వచ్చాయని స్టాఫ్కి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తున్నారు. మీ పిన్నిని అడిగితే స్కూటీ కావాలని చెప్పిందట. అదే ఇంటి ముందు ఉంది అని వెస్పాని చూపిస్తుంది. మరి ఈయనెందుకు ఆంబోతులా రంకెలేస్తున్నాడు? ఓ అదా, మీ నాన్న ఈ స్కూటీ మనం డబ్బులు పెట్టి కొన్నామని మండిపోతున్నారు. చల్లబడతారని నీళ్ళు ఇచ్చాను. చల్లబడకపోగా నా మీదకి చేయి లేపారు. ఈలోగా నువ్వొచ్చావని విసుగ్గా చెప్తుంది. రేయ్ నన్నే ఆంబోతు అంటావా? అడ్డగాడిద అనలేదు, సంతోషించండి. ఎవడో గిఫ్ట్గా ఇచ్చిన దాన్ని ఆఫీస్ వాళ్ళు ఇచ్చారని ఎంత బాగా కప్పిపుచ్చుతున్నావే? కప్పిపుచ్చుకోవాల్సిన అవసరం ఇక్కడెవ్వరికీ లేదు. ఇదిగోండి పేపర్స్, పొద్దున్నే వాళ్ళు ఆఫీస్ వాళ్ళు వచ్చి ఇచ్చి వెళ్ళారు అని సంపత్ ముందు వినయ్ పంపిన పేపర్స్ పెడుతుంది. అమ్మ కొడుకులకి నోర్లు బాగా ఎక్కువయ్యాయి. ఎన్నాళ్ళో నేను చూస్తాను అని పటపటా పళ్ళు కొరికి విహా తన బైక్ ఎక్కితే అప్పుడప్పుడైనా టచ్ చేయొచ్చు అని కలలు కంటున్న అతనికి కడుపు మంటని ఇంకొంచెం పెంచేలా స్కూటీ కనిపించడంతో నిజంగా ఆంబోతులానే వెళ్ళిపోతాడు సంపత్.
విహా! టెంపుల్లో పూజ చేయించి ఆఫీస్కి వెళ్ళు అన్న కుసుమ మాటలకి, జరిగిన పెంటకి గుడికి వెళ్తే అన్నా ప్రశాంతత దొరుకుతుందని మౌనంగా బయటికి కదులుతున్న ఆమె చేయి పట్టుకుని ఆపేస్తాడు 10 సంవత్సరాల ప్రణవ్. పిన్ని కొత్త స్కూటీ మీద నేను వస్తా ప్లీజ్ అని పప్పీ ఫేస్ పెడతాడు. చిన్నగా నవ్వి వాడి తల నిమిరి, కళ్యాణ్ నువ్వు కూడా రా నాన్నా, మనం ముగ్గురం ఫస్ట్ రైడ్కి వెళ్దాం. అలాగే పిన్ని పద అని విహానతో కలిసి బయటికి కదులుతాడు కళ్యాణ్. కళ్యాణ్, ప్రణవ్ లని చిన్నప్పటి నుండి ఎత్తుకొని పెంచింది. ఎవరి దగ్గరైనా తనకి సంతోషం దొరుకుతుందంటే అది ఆ పిల్లల దగ్గరే. గుడికి వెళ్తూ మేనేజర్కి హాఫ్ డే లీవ్ కావాలని ఇన్ఫర్మేషన్ ఇచ్చి కళ్యాణ్, ప్రణవ్లతో గుడికి వెళ్ళి వాళ్ళని రెస్టారెంట్కి తీసుకెళ్ళి బిర్యానీ పార్టీ కూడా ఇచ్చి ఇంటికి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేస్తుంది. కళ్యాణ్ జాగ్రత్త. అలాగే పిన్ని నువ్వు కూడా జాగ్రత్తగా డ్రైవ్ చేయి అని చెప్పి క్యాబ్లో వెళ్ళిపోతాడు. ఆఫీస్ వైపు డ్రైవ్ చేస్తున్న విహానాకి దారిలో ఎవరో లిఫ్ట్ అడగడం కనిపిస్తుంది. కొంచెం కొంచెం దగ్గరకు వెళ్ళే కొద్దీ అది విరాంశ్ అని అర్థమై ఒకేసారి స్పీడ్ పెంచేస్తుంది. తనని దాటుకుని వెళ్ళిపోతున్న విహానా చూసి సైడ్ స్మైల్తో తన కారులో ఎక్కి కూర్చుని రిలాక్స్గా చేతిలో ఉన్న సిగరెట్ వెలిగిస్తాడు. వర్క్లో బిజీ అవ్వాలని చూస్తున్న విహానాకి వినయ్ పిలుస్తున్నాడని తెలిసి అది విరాంశే అనుకుని విసుగ్గా వినయ్ క్యాబిన్లోకి వెళ్తుంది. May I come in sir? Come in. మీ అన్నయ్య పిలిచారని నన్ను ఇలా పిలవడం ఏం బాలేదు సార్. మా అన్నయ్య పిలవలేదు వదినా, నేనే రమ్మని చెప్పాను. ఎందుకు పిలిచారో చెప్పండి. నిన్న మీకు కరెక్ట్ చేసిన ఫైల్ కనిపించలేదు, అందుకే పిలిచాను. నేను నా డెస్క్ దగ్గర పెట్టాను, తెస్తాను ఉండండి అని బయటికి వెళ్ళిన ఆమె 30 మినిట్స్ అయినా వినయ్ క్యాబిన్లోకి రాదు. ఏం జరిగిందో అని వినయ్ బయటికి వచ్చేలోగా విహా టెన్షన్గా ఆ ఫైల్ కోసం వెతుకుతుంది. ఏమైంది? ఆ ఫైల్ కనిపించడం లేదు సార్. What? ఇక్కడే పెట్టాను కానీ ఎవరు తీశారో అర్థం కావడం లేదు. నిన్న మీరు హౌస్కి తీసుకెళ్లారేమో ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. లేదు సార్, నేను ఇక్కడే పెట్టి లాక్ చేశాను. ఒకసారి నా క్యాబిన్కి రండి. సరే అని వినయ్ వెనకాల అతని క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. డైరెక్ట్గా విరాంష్కి కాల్ చేస్తాడు వినయ్. హలో. హలో అన్నయ్య. చెప్పు విన్నీ. వదిన డెస్క్లో ఫైల్ తీసావా? ఇంటెలిజెంట్ ఫెలో, తెలిసిపోయిందా? ఉఫ్, అది ఇప్పుడు అర్జెంట్ అన్నయ్య. అయితే నన్నేం చేయమంటావ్? ప్లీజ్ అన్నయ్య, అది తెచ్చి ఇచ్చేయ్. నీ వదిన నాకు లిఫ్ట్ ఇవ్వలేదు. అది వచ్చి నన్ను తీసుకెళ్ళమను, అప్పుడు ఫైల్ నీ హ్యాండ్స్లో వాలిపోతుంది. షుష్ అని విహాన వంక చూస్తాడు. అప్పటికే విరాంశ్ మీద పీకల దాకా కోపం ఉన్న విహాన నేను వెళ్ళను సార్ అంటుంది. వదిన ప్లీజ్, ఇప్పుడు మీ ఇద్దరి పంతాలు కాదు. ఆ ఫైల్ చాలా ఇంపార్టెంట్, క్లయింట్స్ ఆల్రెడీ వచ్చేశారు. నేను సీఈఓ అయ్యాక డీల్ చేసిన ఫస్ట్ ప్రాజెక్ట్లో ఫస్ట్ మీటింగ్ వదినా, ఇలా స్పాయిల్ అవ్వడం నాకు ఇష్టం లేదు. వినయ్ గొంతులో బాధకి నిస్సహాయంగా సరే నేను వెళ్తానని చెప్తుంది. అన్నయ్య వదిన వస్తుంది, ప్లీజ్ ఆ ఫైల్ తీసుకొని రా.
ముందు దాన్ని పంపు అని కాల్ కట్ చేసి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. విసుగ్గా స్కూటీ కీస్ తీసుకుని బయటకు నడిచిన విహాన విరాంశ్ ముందు స్కూటీ ఆపి హారన్ కొడుతుంది. మనోడు బల్బుకే బ్రాండ్ అంబాసిడర్ ఇంకెక్కడ రియాక్ట్ అవుతాడు? So no response. కావాలని చేస్తున్నాడు ఇడియట్ అని తిట్టుకుని బైక్ దిగి అతని కారు దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. గుప్పుమని వచ్చిన సిగరెట్ స్మెల్కి చిరాకు పడుతూ ఆన్ష్ వెళ్దామా అంటుంది. ఇందాక నేను లిఫ్ట్ అడిగినప్పుడు ఆగావా? లేదు కదా? ఇప్పుడు నా టర్న్ కాబట్టి కాస్త తట్టుకో రసగుల్లా. అక్కడ మీటింగ్ టైం అవుతుంది ఆన్ష్. వినయ్కి ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ మన సంగతి తర్వాత మాట్లాడుకుందాం. ఓ కాబోయే మొగుడి మీద ఫీల్ లేదు కానీ కాబోయే మరిది మీద తెగ కారిపోతుందే. మొగుడు, మరిది కాదు తను నా బాస్ అంతే అని పళ్ళు బిగబట్టి చెప్తుంది. ఓ ఇప్పుడు నాకు వచ్చే మూడ్ లేదు నువ్వెళ్ళు. ఎందుకురా ఇలా సైకోలా బిహేవ్ చేస్తావ్ అని అరుస్తుంది. నీలాంటి సైకో దానితో కలిసి బతకాలి అంటే ఆ మాత్రం సైకో అవడంలో తప్పులేదు. విసుగ్గా అతన్ని చూసి మౌనంగా నిలబడుతుంది. ఎంతసేపైనా విరాంశ్లో రియాక్షన్ ఉండదు. విహానాలో సహనం చచ్చిపోతుంది. రేయ్ నా చేతుల్లో తన్నులు తినకుండా ఉండాలంటే పద. అమ్మో నాకు భయమేస్తుంది. పోవే అని కారు డోర్ వేసుకుని కూర్చుంటాడు. విసుగ్గా తన స్కూటీ స్టార్ట్ చేసిన ఆమె వెనక నడుముని పాములా చుట్టేసి కూర్చుంటాడు విరాంశ్. అతని పట్టుకి షాక్ అవుతుంది. ఊపిరాడనంత గట్టిగా పట్టుకున్న అతని చేతి మీద గిచ్చి బ్లడ్ తెప్పించి వదలమని గింజుకుంటుంది. రమ్మన్నావ్ వచ్చాను. ఇప్పుడు బైక్ దిగితే నీ మరిదికి కావలసిన ఫైల్ దొరకదు. అతని మాటలకు ఏం చేయలేక కాస్త లూజ్గా పట్టుకోరా ఎముకలు విరిగిపోయేలా ఉన్నాయి అని అరుస్తుంది. ఇంకొంచెం టైట్గా పట్టుకుని ఆమె భుజాల మీద తల పెట్టుకుని చలో మేరీ రసగుల్లా అని బుగ్గను లిక్ చేస్తాడు. కష్టంగా డ్రైవ్ చేసి ఆఫీస్ పార్కింగ్లో స్కూటీ ఆపుతుంది. తొందరగా ఆ ఫైల్ ఇవ్వు వినయ్కి మీటింగ్ టైం అవుతుంది. అక్కడ మీటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది పద. అదేంటి ఫైల్ లేకుండా ఎలా? ఫైల్కి కాళ్ళొచ్చి నీ డెస్క్లో నుండి మీటింగ్ జరిగే రూమ్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయిందిలే. అతను చెప్పిన దానికి పట్టలేనంత కోపం వస్తుంది. విసుగ్గా తన ప్లేస్లోకి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తుంది. మీటింగ్ సక్సెస్ అయిన వినయ్ తన క్యాబిన్కి వెళ్ళి విరాంశ్కి అదే విషయం చెప్తాడు. కంగ్రాట్స్ అని మాత్రమే చెప్తాడు విరాంశ్. కానీ అన్నయ్య ఫైల్ ఇక్కడే ఉంటే వదినని ఎందుకు నీ దగ్గరకు రమ్మని చెప్పావ్? ఒక ఐబ్రో రైజ్ చేసి నీకు అవసరమా అన్నట్టు లుక్ ఇస్తాడు. చుప్ చాప్గా నోరు మూసుకుని విరాంశ్తో మాటల్లో పడతాడు వినయ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.